నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ మీ పేరమ్మా?
ముత్యాల మాధురి అండి.
ఎవరమ్మా?
గుడ్లవల్లేరు జేమ్స్పేట అండి.
ఏం లేదమ్మా, ప్రధానంగా మీ యొక్క నియోజకవర్గంలో మీ యొక్క గుడ్లవల్లేరులో అభివృద్ధి అనేది ఎలా ఉంది?
మా గుడ్లవల్లేరు ప్రాంతంలో మా జేమ్స్పేటలో జరిగిన అభివృద్ధి అంటూ ఏమీ లేదండి. నా పెళ్ళై పది సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు ఇలాగే ఉందండి. మాకు ముగ్గురు పిల్లలు పుట్టారు. మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్తున్నారు. వీధి లైట్లు లేవు, రోడ్డు లేదు. వర్షం వస్తే మోకాళ్ళు లోతు, యూనిఫామ్ కూడా తడిసిపోద్దండి మా పిల్లలకి. బడికి వెళ్ళి వస్తారు, రోడ్డు ట్యూషన్కి వెళ్ళి వస్తారు, కనీసం వీధి లైట్లు లేవండి. ఇదే సందులో చర్చి, చివర చర్చి పక్కన మా ఇల్లు అండి. మా మా సందులో మా ఇల్లు ఒకటే ఉంటుంది, చర్చి ఉంటుందండి. సాయంత్రం ఐదు ఆరు గంటల నుంచి అసలు లైట్లు ఎలగవండి. పిల్లలు వీధి కుక్కలు రోడ్డు మొత్తం. పిల్లలు రావటానికి ప్రాణాలు అరచేతులు. వాళ్ళు వచ్చే వరకు ఇంట్లో ఉన్న మాకు నిద్ర పట్టదండి. వాళ్ళు వచ్చే వరకు, స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు.
అదేనమ్మా, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి, దాని మీద మీరేమంటారు?
చాలా పెరిగినాయండి. మంచు నూనె ప్యాకెటు నాకు ఊహ తెలిసినప్పుడు ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలండి. ఇప్పుడు నూట ఎనభై, నూట ఎనభై ఐదు, పామాయిల్ అయితే నూట యాభై, ఇలా ప్రతి వస్తువు రేటు పెరిగిందండి. అదే అనే రాదు, మొత్తం చింతపండు, సర్ఫ్ ప్యాకెట్లు, సబ్బులు అన్నీ రేట్లు పెరిగినాయండి. సామాన్యులకి ఎవరికి అందుబాటులో లేవండి.
అదేనమ్మా, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి నాడు నేడు కింద పాఠశాలన్నీ బాగు చేస్తున్నారు, సంబంధించినంత వరకు మీ వైపు బాగు చేయడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రతి ఒక్క తల్లుల అకౌంట్లో అమ్మఒడి అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు వేస్తానన్నారు, అది జరిగిందా?
లేదండి. మాకు ముగ్గురు పిల్లలు, ఒక అబ్బాయికి మాత్రమే అమ్మఒడి వస్తుంది. అది కూడా నాడు నేడు మా మా పిల్లలు చదివే స్కూల్లో అయితే ఏం డెవలప్ చేయలేదండి. మేము కార్పొరేషన్ స్కూల్లో వేసి చదివించుకుంటున్నాం మా పిల్లల్ని. నెలకు వచ్చి ముప్పై నలభై వేలు ఫీజులు అవుతుంది. వచ్చేది పదిహేను వేలు అన్నారు, తర్వాత పద్నాలుగు వేలు చేశారు, ఇప్పుడు పదమూడు వేలు చేశారండి. ఇక ముందు ముందు ఎంత వస్తాయో కూడా తెలియదండి. మిగతాయన్నీ మేము కష్టపడి మా పిల్లలకి కట్టి చదివించుకోవాలండి.
అదేమ్మా, ఇంగ్లీష్ మీడియం చేస్తానన్నారు కదా, మా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అన్నారు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో వేయాల్సిన పరిస్థితి ఉండేది కదా.
అది మాటల వరకే చెప్పారండి. ఇక్కడ మా పిల్లలు వెళ్ళే బడిలో అయితే వెళ్ళిన తర్వాత అసలు రోజు స్కూల్కి వెళ్ళనని ఏడ్చాడు. అవి చెప్పే అర్థం రాక ఇప్పుడు మా అబ్బాయి మామూలుగానే వెళ్తున్నాడు, అక్కడికే పంపిస్తున్నామండి మేము.
అదేమ్మా, అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా కార్పొరేషన్ అంటూ ఉండేది, బీసీ ఎస్సీ ఎస్టీ. ఈ కార్పొరేషన్లో చంద్రబాబు గారి హయాంలోనూ ఈ కార్పొరేషన్ ఉన్నాయి, జగన్ గారి హయాంలోనూ ఈ కార్పొరేషన్ ఉన్నాయి. ఈ కార్పొరేషన్ సంబంధించినంత వరకు కొంత బడ్జెట్ ఉండేది, దాంతో సబ్సిడీ రుణాలు తీసుకునేవాళ్ళు. జగన్ గారి హయాం వచ్చినాక ఎలా ఉంది పరిస్థితి?
సబ్సిడీ రుణాలంటూ మాకేమీ రాలేదండి. అవి ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ ఉన్న వాళ్ళకి సబ్సిడీ రుణాలు ఇస్తారు, వ్యాపారాలు చేసుకుంటారు, మామూలుగా లోన్లు ఇస్తారు. అవంటూ మాకు ఏమీ రాలేదండి. రోజు కూలి పనులకి వెళ్ళే ఉంటున్నాము. మాకు తెలిసిన దగ్గర నుంచి ఇలాగే ఉందండి మాకు పరిస్థితి.
అదే అమ్మా, అదేవిధంగా ఇదే దళితులకు మేనమామ అని చెప్పి చెప్పుకుంటూ తిరిగి సీఎం గారు, అదే జగన్ గారు సీఎంగా రావడం జరిగింది. మీ వరకు ఎంతవరకు అభివృద్ధి చేశారు?
మా వరకు జరిగిన అభివృద్ధి అంటూ ఏమీ లేదండి.
మామూలుగా స్కూల్లోనే కార్పొరేషన్ బడిలోనే చదువుకుంటున్నారు, అలాగే ఉంది. మేము కష్టపడి పంపిస్తేనే పిల్లలు బడికి వెళ్ళేది.
అదేనమ్మా, విదేశీ విద్య అని చెప్పి పెట్టడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఎలా ఉంది పరిస్థితి అభివృద్ధి అనేది మీ గ్రామంలో? ఇప్పుడు వచ్చేసరికి నాని గారి హయాంలో ఎంతవరకు జరిగింది?
అసలు ఏమీ అభివృద్ధి జరగలేదండి. ఆ రోడ్లు మాకు రోడ్లు వేయలేదు, వీధి లైట్లు లేవు, వీధి కుళాయిలు లేవు. అసలు నీళ్లు తెచ్చుకోవాలంటే కాలువ పట్టెమ్మట ఉన్న నూతుల్లో నీళ్ళే తెచ్చుకుంటామండి మేము. ఆ నీళ్లు కూడా వర్షం వస్తే కాలువలో నీళ్ళన్నీ నూతిలో దిగుతాయండి, వాసన వస్తాయి, పురుగులు ఉంటాయి. అలాంటప్పుడు మేము అలాంటి నీళ్లు తాగి మా పిల్లలు మేము ఎలా బ్రతకాలండి? మేము ఇక్కడ ఉంటున్నాం కదా, మీరు గెలిచినప్పుడు తప్ప బతుకున్నారా లేరా అని ఒక్కసారి కూడా ఏ అధికారులు కూడా వచ్చి మా వైపు చూడరండి, చూడరు. వాళ్ళకి మళ్ళీ ఎలక్షన్లు వస్తే మేము అందరం గుర్తొస్తామండి. గుడ్లవల్లేరు జేమ్స్పేట ప్రజలు మొత్తం ఇక్కడ చాలా ఇళ్ళు ఉన్నాయండి, ఇక్కడే చాలామంది జీవిస్తున్నారు. ఒక ఐదు వందల వెయ్యి కుటుంబాలు ఉంటాయి, ఎవరిని కూడా పట్టించుకున్నది లేదండి.